నిత్యపద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం 17. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అందని ద్రాక్ష పండ్లు పుల్లన. అర్థం: ఏదైనా మనకు దొరకనప్పుడు లేదా లభించనప్పుడు దానిని తక్కువ చేసి మాట్లాడటం లేదా దానిని నిందించటం. తేటగీతి పద్యం: అరయ ఏదైనను మనకు దొరకనప్పుడు, అంచితమ్ముగా అది లభించినప్పుడు దానిని కడు తక్కువగాను తలచి మదిని నిందజేయని సామెత అందురు సుమీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.